Hi friends, welcome to my channel create my fashion tailors. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి, అలానే యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి.
ఈ వీడియో వచ్చేసి మనము ఎలా కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకోవాలి, అలానే ఆ మెజర్మెంట్స్తో ఎలా కటింగ్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియో ఫ్రెండ్స్ చూడండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి కింద అయితే ఇలా ఒక లైన్ వేసుకొని హెమ్మింగ్ లేకుండా కుట్టుకుంటాం కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే నేను ఒక లైన్ అయితే వేసుకున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుందన్నమాట. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని మనం నడుము అనేది కొలుచుకోవాలి. చూస్తున్నారు కదా, కాజా పట్టి వదిలేసి తర్వాత మనం మిగిలిన పార్ట్ మొత్తం ఇలా అయితే టేప్తో కొలుచుకోవాలి. చూస్తున్నారు కదా, ముప్పై నాలుగున్నర వచ్చిందనమాట. తర్వాత అందులో సగం చేసుకోవాలి, మనం నాలుగు భాగాలుగా చేస్తాం కాబట్టి. తర్వాత వచ్చేసి అందులో సగం వచ్చి సెవెంటీన్, తర్వాత ఆ పదిహేనులో కూడా మళ్ళీ సగం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నైన్ ఇంచెస్. తర్వాత డాట్స్ కోసం అయితే వన్ ఇంచ్ పెట్టుకున్నాను. తర్వాత ఖర్చుల కోసం టూ ఇంచెస్. నేను చెప్పేది మళ్ళీ అర్థమవుతుందో కాదో అని స్క్రీన్ మీద కూడా నేను కొలుచుకున్న అదైతే మెజర్మెంట్స్ అయితే నేను అక్కడైతే డిస్ప్లే చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అర్థం కాకుంటే కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ వచ్చింది. దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని పదహైదున్నర అయితే మనమైతే హైట్ వేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, లాస్ట్లో కూడా అలానే పదహైదున్నర పెట్టుకొని అలానే మిడిల్లో కూడా పదహైదున్నర పెట్టుకుందాం. అక్కడ వచ్చేసి మనకి స్ట్రైట్గా లైన్ రావడం కోసం అయితే ఇలా వేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్న విధంగా లైన్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో అయితే నేనైతే చెప్పాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. చూస్తున్నారు కదా, నెక్ వచ్చేసి అది బ్లౌజ్ తీసుకొని మనం సేమ్ అది ఎలా ఉంటే అలా అయితే పెట్టుకొని ఖర్చుల కోసం అయితే ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, అలా అలానే ఇలా చూసుకొని నెక్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ సైజ్ వాళ్ళకైతే సిక్స్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో, నేను మళ్ళీ టేప్తో చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, సిక్స్ అయితే సరిపోతుంది అనమాట. అందులో చూస్తున్నారు కదా, ఆ త్రీ ఇంచెస్కి అయితే మనం మార్కింగ్ పెట్టుకుంటున్నాం. మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి నెక్కి త్రీ ఇంచెస్, షోల్డర్కి త్రీ ఇంచెస్ పెట్టుకుంటాం. చూస్తున్నారు కదా, నెక్కి త్రీ, షోల్డర్కి త్రీ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం పైన సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అదే సిక్స్ ఇంచెస్కి అయితే ఇక్కడ మనమైతే వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పెట్టుకొని తర్వాత ఆరున్నర ఇంచులకైతే ఇలా ఆమ్ డౌన్కి మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు అక్కడ స్కేల్తో అయితే లైన్ వేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి అక్కడి నుంచి మనకి కిందకైతే ఎంత ఉందో కొలుచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, నైన్ అయితే ఉందన్నమాట. అదే నైన్ వచ్చేసి ఆ లాస్ట్కి పెట్టుకొని మనం నైన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని అదికి లైన్ అయితే వేసుకోవాలి. చాలా easy method ఫ్రెండ్స్ ఇది. ఈ ఒక్క వీడియోతో అయితే మీకైతే బాగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ వచ్చేసి కొలుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ అనేది ముడతలు లేకుండా చూసుకొని ఇలా అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సర్చ్ చేసుకొని ఇలా అయితే బ్లౌజ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం టేప్ తీసుకొని అయితే కొలుచుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, అలా అయితే కొలుచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇరవై ఒకటి ఇరవై ఒకటి అన్నారు వచ్చిందనమాట. దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని నేనైతే ఇరవై రెండు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం అయితే లూజ్ పెట్టమన్నారనమాట, అందుకోసం. చూస్తున్నారు కదా, అందులో హాఫ్ తీసుకోవాలి. హాఫ్ వచ్చేసి పదకొండు ఇంచీలు వచ్చింది ఇరవై రెండులో. ఆ పదకొండు ఇంచులకి మనం ఇక్కడ ఒక మార్కు, అలానే ఖర్చుల కోసం అయితే టూ ఇంచెస్ పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ లైన్స్ అయితే వేసుకోవాలి మనం మార్కింగ్ వేసుకున్న దానికి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే టిప్స్ అనే టిప్స్ అనేటివి మీకు అర్థమవుతాయి అన్నమాట. లేదా మళ్ళీ ఏం చెప్పారు అనే డౌట్ వచ్చేసి మీకు వస్తుంది. చూస్తున్నారు కదా, పైన వచ్చేసి మనం త్రీ పాయింట్ త్రీ ఇంచెస్ తీసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని కింద అయితే మనం తీసుకోవాలన్నమాట. పైన త్రీ తీసుకున్నాను కాబట్టి కింద వచ్చేసి మూడున్నర అయితే తీసుకొని నేను అక్కడ మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, ఐదు ఇంచీలు అనమాట. కింద నుంచి అక్కడ కూడా మార్కింగ్ వేసుకొని ఇలా బాక్స్ లాగా అయితే నేనైతే లైన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి వీటికి రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. తర్వాత ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా మనం రౌండ్ అనేది ఎంత సైజుకి పెట్టుకోవాలి అంటే వన్ పాయింట్ ఫైవ్ ఇంచుకి అయితే మనం ఒక మార్కింగ్ వేసుకొని అక్కడైతే ఒక రౌండ్ షేప్ అయితే ఇచ్చేయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ స్కేల్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇలా మనం కరెక్ట్గా పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని మనం మార్కింగ్ వేసుకున్న దానికి అలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేయాలి. తర్వాత అలానే బ్యాక్ నెక్ కూడా రౌండ్ షేప్ ఇచ్చేయాలి. అడ్జస్ట్ చేసుకొని రౌండ్ షేప్ అయితే ఇవ్వాలి. చూస్తున్నారు కదా వీడియోలో, అలా సెట్ చేసుకొని కొంచెం కొంచెం మనమైతే ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేయాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను చూడండి.
సారీ ఫ్రెండ్స్, కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. తర్వాత వచ్చేసి డాట్స్ ఎలా వేయాలో బ్యాక్ పార్ట్ అనేది చెప్తాను. చూస్తున్నారు కదా, ఇలా మనం మార్కింగ్ వేసుకున్న విధంగా అయితే కట్ చేయాలి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ డాట్స్ అనేది ఎలా పెట్టుకోవాలో చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా షోల్డర్కి వచ్చేసి మిడిల్లో అనమాట. మిడిల్లో మనమైతే ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో ఒకటి ఒకటికి రెండు సార్లు అయితే ఇక్కడ చూపిస్తున్నాను. అలా పట్టుకొని మనం ఇక్కడ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలానే మనమైతే ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్, కింద స్టా ఫోర్ ఇంచెస్కి అయితే మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం బ్లౌజులకి అయితే ఫోర్ ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. బ్యాక్ డాట్స్కి అయితే బ్యాక్ పార్ట్కి చూస్తున్నారు కదా, ఇలా లైన్ అయితే వేసుకొని దానికి వచ్చేసి మనం వన్ ఇంచ్ అయితే వదులుకున్నాం కదా డాట్స్కి, ఆ వన్ ఇంచ్కి వచ్చేసి మనం అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకొని లైన్స్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా లైన్ అనేది వేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్ blouse cutting కానీ మెజర్మెంట్స్ కానీ తీసుకోవాలి అంటే ఇలా అయితే మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది బ్లౌజ్ అనేది. మనం ఇలా మార్కింగ్ అంటే మెజర్మెంట్స్ ఇలా తీసుకోవడం వల్ల అయితే. తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో కూడా చూ చూడండి. క్లాత్ అయితే కొంచెం క్రాస్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకే అక్కడ వచ్చేసి హెచ్చు తక్కువగా ఉంది. అక్కడైతే మనమైతే ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి one point five one and half ఇంచుకి అయితేనా మళ్ళీ ఇంకో మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్లో బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు చెప్పాను కదా, హెమ్మింగ్ అనేది వేయకుండా మనమైతే ఎలా కుట్టుకోవాలో అది కూడా వీడియో కావాలంటే కామెంట్లో అయితే చెప్పండి, చేస్తాను. చూడండి, తర్వాత హ్యాండ్ అనేది మనకి ఎంత ఉంటే అంతకైతే ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, హైట్ కూడా చూస్తున్నాను. హైట్కి కూడా మార్కింగ్ అనేది పెట్టుకొని ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని తర్వాత ఇదైతే కొలుచుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఐదు ఐదున్నర అయితే వచ్చింది. అదే ఐదున్నరని ఆ చివరన పెట్టుకొని మార్కింగ్ పెట్టుకొని లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అక్కడ కూడా టూ ఇంచెస్ మనం ఖర్చులకు అయితే వదులుకోవాలి. టూ ఇంచెస్ ఖర్చులకు వదులుకొని అవి కూడా లైన్స్ అయితే వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, టూ ఇంచెస్ పెట్టుకొని లైన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, ఫస్ట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇవ్వాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కొలుస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మనకు కరెక్ట్గా ఉందా లేదా అనేది అనేది మన ఫ్రంట్కి హ్యాండ్స్ అనేది సరిపోతాయా లేదా అనేసి పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకో వదిలేసి తీసుకోవాలి. నాకైతే పదకొండు ఇంచులు వచ్చింది, చూస్తున్నారు కదా. మీరైతే ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ తక్కువ అయితే కాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. చూస్తున్నారు కదా, ఇలా అయితే కటింగ్ చేసుకోవాలి. తర్వాత అక్కడ వచ్చేసి టక్స్ అనేది పెట్టుకోవాలి. మనం జాయింట్ పడుతుంది కదా, దానికోసం అన్నమాట అక్కడ జాయింట్ వేసుకోవాలి. దానికోసం అయితే నేను టక్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాము. చూస్తున్నారు కదా వీడియోలో, మనం ఖర్చులకి అంతా వదులుకున్నది తీసి పెట్టేసి టూ ఇంచెస్కి అయితే పైన మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం మార్కింగ్ వేసుకున్న వరకు అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట, వీడియోలో చూస్తున్న విధంగా. తర్వాత వచ్చేసి మనం ఆ పార్ట్ అనే బ్యాక్ పార్ట్ అనేది అక్కడ పెట్టేసి క్లాత్ మీద ఇప్పుడైతే మనము ఆ పా అది బ్యాక్ పార్ట్ అనేది ఎలా ఉందో అలా అయితే లైన్స్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. టైట్గా పెడితే మనకు పర్ఫెక్ట్గా అనేది కుదరదు అనమాట. బోట్ నెక్ కానీ లేదా మనం వెనక హుక్స్ పెట్టుకున్నప్పుడు అయితే తప్పనిసరిగా మనమైతే అలా పెట్టుకుంటాం, ఎందుకంటే ముందర ఓపెన్ ఉండొద్దు అన్నట్టు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం బ్యాక్ పార్ట్ అనేది ఎలా ఉంటే సేమ్ అలానే లైన్ అనేది వేసుకున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇందులో ఫ్రంట్ పార్ట్ అనేది మనమైతే మార్కింగ్ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, త్రీ ఇంచెస్కి అయితే నేను ఇలా అక్కడ పెట్టుకున్నాను అనమాట ఫ్రంట్ నెక్ కోసం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఒక లైన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి తీసుకొని మనమైతే ఫ్రంట్ నెక్ అనేది ఎంత ఉంది అనేసి కొలుచుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, అలా కరెక్ట్గా పెట్టుకొని అక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కింద వైపు వచ్చేసి మనకి ఎంత ఉంది అని చూసుకోవాలి. చూస్తున్నారు కదా, సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఆ లైన్ దగ్గర కూడా మనం సెవెన్ ఇంచెస్కి అయితే పెట్టుకొని ఇలా లైన్ అనేది వేసుకొని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రౌండ్ షేప్ అయితే ఇవ్వాలి. అక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి రౌండ్ షేప్ అయితే ఇవ్వాలి. మనం రౌండ్ కాకపోయినా వీ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ ఏదైనా అయితే అది మనకి నచ్చింది అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత నేను మళ్ళీ చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వచ్చింది. ముందర మిగిలింది వచ్చేసి మనకు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి కా షే క్రాస్ బెల్ట్ ఉన్న చోట మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత ముందర టక్స్ వస్తాయి కాబట్టి అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, హైట్ కూడా అయితే ఇలా మిడిల్లో షోల్డర్ మిడిల్లో పెట్టుకొని మనమైతే అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత కింద వచ్చేసి ఒక త్రీ ఇంచెస్కి అయితే డాట్స్ వేసుకుంటాం అనమాట. అదే డాట్స్కి వచ్చేసి నేనైతే అక్కడైతే అలా గీసాను ఫ్రెండ్స్. చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి మనం వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అనేది లోత్ అయితే తీసుకోవాలన్నమాట. ఆమ్ రౌండ్కి అయితే హ్యాండ్స్ దగ్గర చూస్తున్నారు కదా, అలా ఒక హాఫ్ ఇంచ్కి అయితే నేనైతే పెట్టుకొని అలా రౌండ్ షేప్ అనేది ఇచ్చాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసుకున్న విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మార్కింగ్కి అటు ఇటు పోకుండా అయితే కటింగ్ చేసుకోండి. మనం కొంచెం కట్ చేసేసినా కూడా బ్లౌజ్ అనేది కొంచెము సరిగా కుదరదు అనమాట. చూస్తున్నారు కదా, మనం మార్కింగ్ అనేది ఎలా వేసుకున్నామో సేమ్ అలానే ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. చూడండి వీడియో. తర్వాత టక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. మీకు టక్స్ టక్స్ ఎలా పెట్టాలి అనేది కూడా మీకైతే డౌట్ ఉంటేనా, ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా పెట్టుకోవాలి అనే డౌట్ ఉన్నా కూడా కామెంట్లో అయితే చెప్పండి, నేనైతే వీడియో చేస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రెండు ఉంకాలు పెట్టుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మిగిలిన క్లాత్లో అయితే మనం క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ అయితే తీసుకొని సమానంగా ఉండేటట్లయితే మనం ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, తర్వాత వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసుకొని అది ఎంత ఉంది అంటే వెడల్పు ఎంత ఉంది అనేసి మనం ఇలా పెట్టుకొని అయితే కొలుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ పెట్టుకొని లైన్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ లాస్ట్లో వచ్చేసి త్రీ ఇంచెస్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ షేప్ షేప్ అనేది ఇవ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా షేప్ అయితే ఇవ్వండి. తర్వాత వచ్చేసి అక్కడ స్కేల్ పెట్టుకొని డైరెక్ట్గా అయితే మనం ఇలా లైన్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసుకునే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా అంటే చాలా సింపుల్గా అయితే మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ కానీ కటింగ్ కానీ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి కట్స్ అయితే పెట్టుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి గుర్తుగా ఉంటుందన్నమాట. ఉన్నారు కదా క్రాస్ బెల్ట్, అలానే బ్యాక్ పార్ట్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట.
ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి మనం మెజర్మెంట్స్ తీసుకొని లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి దాన్ని బేస్ చేసుకొని అయితే మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం క్లాత్ అయితే ఇలా వేసుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనం క్లాత్ని బట్టి ఖర్చుల కోసం అయితే వదులుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నాకు ఇది క్లాత్ అయితే కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట. అందుకే నేను ఖర్చులు అనేది కొంచెం ఎక్కువగా ఎక్కువే తీసుకొని కటింగ్ అయితే చేసుకుంటాను. చూస్తున్నారు కదా, వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఎలా ఇది కూడా కటింగ్ చేసుకోవాలో చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ నీళ్ళ వేసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అయితే మనమైతే కటింగ్ చేసుకోవాలి. అలా ఒక్కొక్క పీస్ అయితే మనం వేసుకొని క్లాత్ని చూసుకుంటూ అలానే క్లాత్ ఎంత ఉందో చూసుకొని ఖర్చుల కోసం అయితే మనం ఎక్కువ తక్కువ అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి మీకు అంటే ఏ డౌట్స్ ఉన్నాయో తెలియదు కదండి ఫ్రెండ్స్, అంటే ఫ్రాక్ కటింగ్ కానీ, మెజర్మెంట్స్ కానీ, స్టిచ్చింగ్ కానీ, లేదా బ్లౌజ్ గురించా లేదా దేని గురించి అనేది అయితే నాకు తెలియదు కదా, ఏ వీడియో మీకు అవసరం అవుతుంది అనేసి. మీరైతే మీకు ఏ డౌట్స్ ఉన్నాయో అదైతే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఆ వీడియో చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, మనమైతే కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని కటింగ్ చేసుకున్నామంటే ఒక్కసారి వచ్చిన కస్టమర్స్ అయితే ఇంకోసారి అయితే వేరే వాళ్ళ దగ్గరకు అయితే వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకోరనమాట. చాలా ఈజీగా అయితే మనమైతే ఇలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. blouse stitching వీడియో కూడా కావాలంటే కామెంట్లో అయితే చెప్పండి. చూస్తున్నారు కదా, క్లాత్ అయితే ఎక్కువే ఉంది కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువ ఎక్కువే తీసుకుంటున్నాను అనమాట. క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మాత్రం మనం అడ్జస్ట్ చేసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి మనకి క్లాత్ అది కొంచెం అటు ఇటు వెళ్ళినా మెయిన్ క్లాత్ అనేది మనం అడ్జస్ట్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసేయచ్చు అనమాట. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియో అనేది ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు వచ్చేసి మీరైతే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనం పైపింగ్ వేసాం కదా, పైపింగ్ అయితే సరిపోతుందన్నమాట. ఆ క్లాత్ అనేది మొత్తం కటింగ్ చేశాకైతే చూస్తున్నారు కదా, ఇక్కడైతే పెట్టాను కాజా పట్టి, ఫ్రంట్ పార్ట్, అలానే బ్యాక్ పార్ట్, తర్వాత హ్యాండ్స్ అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే మనమైతే కటింగ్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్గా అయితే మనమైతే కటింగ్ చేసాము. స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.